ఉదయం ఎనిమిది గంటలు.
గురు టీ ఒకటవా?
ఒకటి టీ తీసుకోండి.
భయ్యా టీ ఎంత?
పది రూపాయలు.
భయ్యా ఒకటి. హాయ్రా, ఎలా ఉన్నావు?
హాయ్రా. నువ్వు ఒక చిన్న హెల్ప్ చేస్తే బాగానే ఉంటాను రా.
ఏమైంది?
టీ తాగుదామని వచ్చాను రా.
సరే,
టీ కూడా తాగేశాను రా.
Okay good.
కానీ కానీ కానీ
కానీ కానీ ఏంట్రా, సరిగా చెప్పు.
కానీ చూసుకుంటే డబ్బులు లేవురా.
ఓకే,
ఫోన్ కూడా ఇంట్లో మర్చిపోయి వచ్చాను రా.
ఏంటి ఆ మాత్రానికైనా? నీ డబ్బులు కూడా నేను ఇస్తాను భయ్యా, మనోడి డబ్బులు కూడా నేను ఇస్తాను.
Thank you రా.
సర్లే బాయ్.
మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు.
ఏరా నువ్వు ఆటాడికి వెళ్ళరా ఎలా?
భయ్యా ఒక రోజు మిల్క్. ఎలా డబ్బులు ఉన్నాయా? ఇవి కూడా నేను ఇవ్వాలా? పొద్దున్నే ఏం జరిగిందంటే గురు, నీ డబ్బులు కూడా నేను ఇస్తాను భయ్యా, మనోడి డబ్బులు కూడా నేను ఇస్తాను.
Thank you రా.
సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలు.
మళ్ళీ వచ్చేట్రా బాబు నువ్వు.
ఏరా?
పొద్దుడు నువ్వు రాకపోతే టీ టైం ఒకరితో పోను రా బాబు. దన్నోరా బాబు నీకు.
<laughs>